సర్పంచ్ల ఐక్యత, తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత, తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత, తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
తాజా మాజీ సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు sircilla జిల్లా కేంద్రంలో మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి గతంలో జరిగినటువంటి ఉద్యమంపై రివ్యూ మీటింగ్, అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణపై ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో నాలుగో తారీఖు రోజు అంబేద్కర్ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్రగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఏడో తారీఖు రోజు మరి వంట వార్పుతో చేసుకుంటూ మరి సర్పంచ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల మీద మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా ప్రోగ్రామ్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులపై ఇప్పటి కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతూనే ఉన్నది ఈ ప్రభుత్వం, కానీ మరి సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు విషయం మాత్రం ఏమాత్రం ఆలోచించలేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల మీద స్పందించాలి, వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకెళ్తాం, ఇంకా పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈనాటి కార్యక్రమం మా మాజీ తాజా మాజీ సర్పంచ్ల ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దీనికి గాను మేము ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి మా పెండింగ్ బిల్లులపై రకరకాలైన ఇవి ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించట్లేదు. మా బిల్లులు పెండింగ్ బిల్లులు అన్ని చెల్లించాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. ఇంకా రాబోయే కాలంలో కూడా మేము రకరకాల నిరసనలు తెలుపడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి మా కాంగ్రెస్ మన ప్రభుత్వం మా బిల్లులు తప్పకుండా చెల్లించాలి. ఎందుకంటే మేము ఇంట్లో నుంచి ఇంట్ల కోసం పెట్టుకోలేదు, ఇంట్లో నుంచి పెట్టలేదు, బయట అప్పులు తెచ్చి ప్రజల కోసం చేసినాం. కాబట్టి మీరు కొంచెము ఆలోచించి మా పైసలు మాకు, మా బిల్లులు మాకు చెల్లించాలని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఈ మా జేఏసీ కమిటీ గట్టిగా ఉంది కాబట్టి మేము గట్టిగానే కొట్లాడతాము. మా ఆత్మహత్యలు అవి ఇవి జరుగుతున్నాయి కాబట్టి అవన్నిటికీ గవర్నమెంటే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాము.